Hi friends, welcome to Vaishu channel. For more updates, please subscribe, share and like Vaishu channel. P R C చైర్మన్కు ఉద్యోగుల ప్రతిపాదనలు. తెలంగాణ ఉద్యోగుల సంఘం central association P R C chairman N శివశంకర్ని కలిసి తమ ప్రతిపాదనలు సమర్పించింది. శుక్రవారం బీఆర్కే భవన్లో పీఆర్సీ చైర్మన్ కలిసిన సంఘం ప్రతినిధులు నలభై శాతం ఫిట్మెంట్, వంద శాతం రుణాల పెంపు, అడ్వాన్స్ లీవ్ ట్రావెల్ అలవెన్స్ మంజూరు, హెల్త్ కార్డులు, పెన్షన్ స్ట్రక్చర్, అదనపు పెన్షన్, పాత పెన్షన్ అమలు, ఆర్జిత సెలవుల జమపై ఉన్న పరిమితి ఎత్తివేయడం తదితర అంశాలపై చర్చించారు. తమ ప్రతిపాదనలకు చైర్మన్ సానుకూలంగా స్పందించారని ఉద్యోగ సంఘం ప్రతినిధులు తెలిపారు. చైర్మన్ కలిసిన వారిలో సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మఠం రవీంద్ర కుమార్, ప్రధాన కార్యదర్శి సి హరీష్ కుమార్ రెడ్డి, గౌరవ చైర్మన్ ఏ పద్మాచారి, ఉపాధ్యక్షుడు జి జాకబ్ తదితరులు ఉన్నారు. Thanks for watching this video. For more updates, please subscribe, share and like Vaishu channel. Thank you. Thanks for watching this video.